హలో ఫ్రెండ్స్, ఈరోజు సండే కాబట్టి మా హస్బెండ్ ఎంట్రీ ఇచ్చేసాడు కిచెన్లోకి. నేను చేస్తాను, నువ్వు తప్పుకో అన్నాడు. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మటన్ నీట్గా వాష్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్స్ పెట్టేసుకున్నాము. ఓన్లీ టూ విజిల్స్ సరిపోతుంది. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మటన్ ఉడికిపోయిన తర్వాత తీసుకొని మ్యారినేట్ చేసుకుందాం. కారం, ధనియా పౌడర్, హోమ్ మేడ్ గరం మసాలా, అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మటన్ మసాలా కూడా కొంచెం, పెరుగు కొంచెం అండ్ లాస్ట్లో నిమ్మకాయ పిండేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం ఒక ఫిఫ్టీన్ మినిట్స్. మిక్స్ చేసుకునేప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మటన్కి మసాలా అప్పుడే పట్టేస్తుంది మ్యాక్సిమం. మటన్ కర్రీలోకి మీకు ఏ కాంబినేషన్ ఇష్టమో చెప్పండి. నాకైతే puri, bagara rice and colour rice ఇలా ఏదైనా బాగుంటుందండి మటన్ కర్రీలోకి. ఈ మటన్ కర్రీ బ్యాచిలర్స్ అయినా ట్రై చేయొచ్చు అండ్ ఇంట్లో వాళ్ళు తొందరగా కావాలనుకున్నప్పుడు ట్రై చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ టూ విజిల్స్ పెట్టుకున్నామా, దాని తర్వాత మ్యారినేట్ చేసుకున్నాము. మళ్ళీ కాసేపు స్టవ్ మీద పెట్టుకొని ఎప్పుడైనా మటన్ మ్యారినేట్ చేసుకున్న మటన్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ వేసుకొని కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కొంచెం పుదీనా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది మటన్కి. తరిగిన ఆనియన్స్ వేసేసుకొని అవి బాగా వేగిపోయిన తర్వాత టమోటా కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మేము మటన్ గ్రేవీ కోసం నల్లి పీసులు ఎక్కువ వేయించుకున్నాం, ఎందుకంటే ఆ సూప్ చేసి పిల్లలకు పెడితే చాలా మంచిదని. నెక్స్ట్ రాబోయే షార్ట్స్లో మటన్ సూప్ కూడా వస్తుంది. రెసిపీ ట్రై చేసి పిల్లలకు పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. అది నల్లి పీసెస్ ఉంటాయి కదా, ఆ సూప్ ఇంకా మంచిది పిల్లలకి. ముందు మ్యారినేట్ చేసుకున్న మటన్ తీసుకొని కొంచెం సేపు ఆగిన తర్వాత ప్యాన్లో వేసేసుకొని బాగా వేయించేసుకోండి. ఆయిల్లో మటన్ వేగితే ఆ అరోమా చాలా బాగుంటుంది. మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కాబట్టి అందులోంచి కొంచెం వాటర్ వస్తాయి అండ్ దాంతోపాటు మనం కొంచెం యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. గ్రేవీ కాబట్టి కలుపుకోవాలి కాబట్టి అన్నంలోకి. ఆ వాటర్తోనే మన మటన్ ఉడికిపోతుంది అండ్ మన మటన్ సెమీ గ్రేవీ రెడీ అయిపోయింది. అన్నం రైస్లోకైనా, పూరీలోకైనా, చపాతీలోకైనా గ్రేవీతో కలుపుకొని తింటుంటే మటన్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో ఇంకెవరు. Okay, bye.